హాయ్ అండి, welcome back to one more vlog అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. సో మా పిల్లలు చూస్తున్నారా? మా పిల్లలకి మూడు రోజులు అయిందండి సెలవు. ఇంకా ఐదు ఇంకా రెండు రోజులు ఉంది. మొత్తం ఫైవ్ డేస్ సెలవులు ఇచ్చారనమాట. ఎందుకు ఏంటి అనేది నేను కూడా చెప్తాను. యాక్చువల్లీ వచ్చేసి ఎప్పుడు గురువారం నుంచి మా పిల్లలకి సెలవులు ఇచ్చారు. ఎందుకంటే ఒకటి పదో తారీఖు నుంచి మహావీర్ జయంతి అని ఒకటి ఇచ్చారు. మహాత్మా జయ జ్యోతిబా పూలే అనేసి ఇక్కడ అంటే లోకల్ ఉంటుంది కదా, సో దానికోసము ఇంకా సెకండ్ సాటర్డే అని, సండే అని, ఫోర్టీన్త్ అంబేద్కర్ జయంతి అనేసి మొత్తం అండి ఐదు రోజులు సెలవులు అనమాట. సో ఇంకా ఇంట్లో ఉన్నారంటే మన పని అంత ఇంత ఉండదు కదా. సో అట్లాగా ఇంట్లో ఒక రెండు రోజుల నుంచి ఎగుతా ఉన్నాను. ఈరోజు ఇంకా థర్డ్ డే అనమాట, సాటర్డే ఈరోజు. సో మార్నింగ్ ఇంకా పిల్లలైతే స్కూల్ లేనందుకైతే నేనైతే ఏం లేపడం లేదు, అయితే ఇంకా లేపడం లేదనమాట. పిల్లలు ప్రశాంతంగా పడుకొని ఎనిమిదికి అలాగా లేస్తున్నారు. సో ఇంక ఈరోజు నేను కూడా మార్నింగ్ అయితే సిక్స్కి, అంటే ప్రతిరోజు అలారం పెట్టుకుంటాను సిక్స్కి అలాగా. సో ఇంకా అదే వన్ మంత్ పెట్టుకుంటాం కదా, సో అలాగా నాకు రొటీన్గా అలారం అనేది మోగుతూ ఉంటుంది. సో ఆ రకంగా అయితే మార్నింగే లేసాను, మా వారు కూడా లేసారనమాట. నార్మల్లీ అయితే సాటర్డే సండే మా వారికి సెలవు ఉంటుంది. అయితే ఇంకా ఈరోజు కొంచెం వర్క్ ఉందంటే మా వారు ఎయిట్ థర్టీకి అలా వెళ్ళారు. సో మార్నింగ్ మార్నింగే నేను మా వారైతే ఇంకా ఆయన లేసారు కదా, సో పాలు ఇస్తే ఆయన తాగేశారు. నేనుండి కొంచెం నేను కూడా స్కూటీ నేర్చుకుంటాను. సో ఇక్కడ కొంచెం ప్లేస్ అయితే బాగుందనమాట ఏదైనా నేర్చుకోవడానికి. అంటే సరే అనేసి ఒక హాఫ్ అన్ అవర్ టైం తీశారు మా ఆయన. కొంచెం అలా నాకు చాలా భయం ఎక్కువ అనమాట నేర్చుకోవాలంటే. స్టార్టింగ్లో ఒకసారి ఒక రెండు మూడు రోజులు వెళ్ళాము, అంటే ఒక్కరోజు తీసాను టైము, ఇంకా నెక్స్ట్ డేకి ఇంకా మా వారికి టైం కుదరడం లేదనమాట. బయటికి వెళ్ళే వాళ్ళం అనమాట, గ్రౌండ్కి వెళ్ళి అక్కడ కొంచెంసేపు అలా నేర్చుకొని వచ్చేదాన్ని. నాకు భయం ఎక్కువ కదా, అందుకే నేను నేర్చుకోవాలని ఇంకా నాకు ఇంట్రెస్ట్ కూడా ఉండేది కాదు. సో ఇంకా ఈరోజైతే నేనే అన్నాను, పద ఈరోజు నాకు నేర్పిద్దు అంటే కొద్ది కొద్దిగా అలాగా నేర్చుకుంటున్నాను. అంటే ఎందుకంటే మా వారు లేకున్నా కానీ నేను వెళ్ళేటట్లుగా ఉండాలి కదా అనేసి. నా ఎప్పుడు మా ఆయన చెప్పేవాడు పదా నేర్చుకుందు పదా పే నేర్చుకుందు అనేసి. ఈసారి నేనే చెప్పేసరికి అబ్బా ఏంటి అలాగా ఈరోజు వెళ్ళాలని అని అంటే లేదు నేర్చుకోవాలనిపిస్తుంది అంటే సరే అనేసి ఇంకొక హాఫ్ అన్ అవర్ అలా వెళ్ళేసి వచ్చాము. సో ఇంకా మా ఆయన డ్యూటీకి వెళ్ళాలంటే ఆయన కోసం అయితే పోహ చేసినాను మార్నింగ్. సో ఇంకా పిల్లలు కూడా పడుకోనే ఉన్నారు, ఇంకా వాళ్ళనైతే లేపకుండానే ఇంకా నా వరకు మా వారి వరకు అయితే పోహ చేసినాను. ఇదిగోండి ఇది కూడా కన్నెగా అయిపోయింది, మా ఇద్దరు మట్టుకే చేశాను కదా అందుకే అయిపోయింది. ఇంకా పిల్లలు లేసారు, ఇంకా లేండ్రా బ్రష్లు చేసుకోండ్రా స్నానాలు చేయండిరా అంటే స్నానాలు చేయడంలే ఏం చేయడంలే, టీవీ చూసుకుంటూ కూర్చున్నారు. ఇంకా ఒక్కోసారి మన మాట విన్నప్పుడు మనమే కొంచెం రివర్స్ తిరగాలన్నమాట. ఇంకా ఈరోజు మీరు స్నానాలు చేయొద్దండి, బ్రష్లు చేయొద్దండి, అలాగే ఉండండి, అన్నం అయితే పెట్టాను నేను, ఇంకా మీరు అడిగినా పెట్టాను నేను అని అంటే అప్పుడు వాళ్ళకంతే వాళ్ళు వెళ్ళి స్నానం చేసి బ్రష్ చేసుకొని ఇద్దరు వచ్చినారు. ఇంకా చిట్టి తల్లికి అయితే పిలకలైతే వేసేసినాను. మా బుడ్డోడు కూడా అమ్మ నేనే చేస్తా అంటే సరేలే, సెలవులు ఉన్నప్పుడే ఇలాంటి కొంచెం కొంచెం మనం కూడా నేర్పించాలి. సో సరే అనేసి మా బుడ్డిగాడు కూడా స్నానం చేసాడనమాట. ఇప్పుడు ఏం కావాలరా అని అడిగితే, అక్కు చిన్ను ఏం చేయాలా మమ్ము?
Idli, mama dosa,
are are
sambar,
ఇంకా
చట్నీ, చట్నీ, దోశ, ఇడ్లీ, సాంబార్, చట్నీ, చట్నీ.
ఎట్లా చెప్తారు? ఇది ఒకటి చూస్తున్నారు ఈ మధ్య షార్ట్లలో. ఏమన్నా అంటే ఈ సాంగ్ పాడతారు. ఇందాక అడిగితే ఇదే మాట అన్నారు, అందుకనే మేము ముందర కూడా అడిగిచ్చినాను. అదే అనమాట వీళ్ళది. సో ఇంట్లో ఇడ్లీది లేదు, దోశ పిండి లేదు, ఏం లేదు. ఇంట్లో బ్రెడ్ ఉంది, బ పీనట్ బటర్ ఉంది. ఇస్తున్నా బ్రెడ్ అండ్
मम्मा गंगा के हमको दे दो।
ఖాలేంగే దోనో ఠీక్ హై.
हाँ,
మొన్న నిన్ననే అండి మా ఆయన బ్రెడ్ తీసుకొచ్చాడనమాట. ఇదిగోండి ఒక బ్రెడ్, ఇంకా peanut butter peanut butter so ఈ రెండు ఇచ్చేయమ్మా అన్నారు.
jam, peanut butter.
నిన్ననే అడిగినాడు మా ఓడు, బ్రేక్ఫాస్ట్లో తినాలా నాయనా అంటే నేను తీసుకొస్తానులే. సో బ్రెడ్ అండి, ఇప్పుడైతే కొంచెం గీ వేసి ఫ్రై చేసేస్తాను. నిన్న అంటే కొన్ని రోజుల నుంచి ఎంత వేడిగా ఉందంటే ఫుల్ ఫ్యాన్గా లే ఫ్యాన్ ఆన్ చేస్తే కూడా అసలు ఇంకా ఎండగాలి వస్తుంది కదా, వేడి గాలి అసలు. ఇంకా దానికన్నా బెస్ట్ ఒక ఫ్యాన్ వేసుకోకుండా మేలు అని అనిపించింది. అంత వేడి అండి అసలు. మేము అంతకుముందేమో కింద క్వార్టర్లో ఉన్నాం కదా, కొంచెం చల్లగా ఉండేది. సో ఇక్కడ చూస్తేనేమో ఏకంగా సెకండ్ ఫ్లోర్కి వచ్చేసినాము, ఇంకా వేడి విపరీతంగా. అందులో మాకు పక్కన ఏది క్వార్టర్స్ కూడా పక్కన లేదనమాట. రోడ్డు ఉన్నందుకు ఇంకా డైరెక్ట్గా ఎండ అసలు రూమ్లో బెడ్రూమ్లో ఫుల్ వేడి. సో ఇంకా మేమైతే ఇంకా మొన్ననే సండే రోజే మా ఆయన చెప్పి ఇంకా ఇట్లా కాదబ్బా నువ్వు కూలర్ తగిలి అని అంటే కూలర్ అయితే తగిలిచ్చిండు. దేవుడి దయవల్లండి నిన్నైతే బాగా వర్షం పడింది నైట్, అందుకనే ఇప్పుడు కొంచెం వెదర్ అనేది అంటే ఎండగా ఉన్నా చల్లగా ఉంది వాతావరణము. సో ఎంత బాగా అనిపించింది అంటే నిన్న బాగా నైన్ థర్టీ నుంచి అంటే ఎక్కువ వర్షం పడలేదు, చిన్న చిన్నగానే ఒక మూడు నాలుగు గంటలు వర్షం బాగా పడింది. ఇంకా నైట్ అయితే కూలర్ వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు, అంత బాగా మంచిగా వెదర్ అయితే కూల్ అయిపోయిందా, నాకైతే బాగా అనిపించింది అబ్బా. ఇంకా సో మా పిల్లలకైతే ఇప్పుడు ఈ రోజుకైతే బ్రెడ్ జామ్ ఇచ్చేస్తాను. సో స్కూల్కి పంపిద్దామంటే కొంచెం బ్రెడ్ కదా కొంచెం టైట్గా అయినట్టు అవుతుంది. అందుకనేసి నేను ఎప్పుడన్నా అంటే ఎక్కువ పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడే బ్రెడ్ జామ్ కానీ, లేదంటే పీనట్ పీనట్ బటర్ వేసి ఇవ్వడం కానీ, లేదంటే ఎగ్ ఆమ్లెట్ అలాగే ఇంట్లో ఉన్నప్పుడే చేస్తాను. బ్రెడ్ కొంచెం తక్కువనే స్కూల్కి పంపించడం అనేది. కొన్ని కొన్ని స్కూల్లో అలో కూడా లేదు బ్రెడ్ ఇచ్చి పంపించడం, అందుకనే ఇట్లా చేసుకుంటున్నాను. ఇంకా సో మా వారు ఈరోజు ఆఫీస్కి వెళ్ళారు. ఇంకా మా మా ఆయన అంటున్నాడు, పిల్లలకి ఐదు రోజులు సెలవు ఎట్లా మేనేజ్ చేసుకుంటావు అంట. ఎన్ని ఇప్పుడు చూడండి, ఒక్క ఐదు రోజులకే చూసుకుంటున్నాము, జీవితాంతం పిల్లలు మనతోనే ఉండేది. సో ఎట్లా ఉన్నా మనమే మేనేజ్ చేసుకోవాలి కదా. సో అయితే ఏంటంటే ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా పిల్లలకి ఇంకా ఐదు రోజులు సెలవులు ఇచ్చినందుకు దానికి తగ్గట్లు హోంవర్క్ కూడా ఇచ్చినారు. హోంవర్క్ సో చెప్పేటప్పుడు కొంచెము కలిపి చెప్పేస్తాను కదా. లాస్ట్ టైం ఒక షార్ట్ వీడియో పెడితే, అమ్మ తల్లి హోంవర్క్ కాదు తల్లి హోంవర్క్ అని చెప్పు అని. సర్లే అమ్మా నేను కొంచెం ఇంగ్లీష్లో వీక్ లేండి అనేసి అలాగా ఒక వెంకటేష్ మూవీలో చెప్తుంది కదా ఆవిడ, అలాగా చెప్పేశాను అనమాట. సో అంటే మనం మాట్లాడేటప్పుడు కొంచెం పదాలు అనేది కట్ అయిపోతాయి అన్నమాట. సో ఆ రకంగా, అంతేగాని రాదని కాదు, రాదని అనుకున్నా ఏం పర్లేదు, మనకేమి గోల్డ్ మెడల్ ఏం వచ్చేది ఏం లేదు కదా. సో ఫైనల్గా అయితే బ్రెడ్లు అయితే ఫ్రై చేసేసిన గీతో. ఓ సరే జర్ నేను మాటల్లో పడి గీ వేసి కాల్చడమే మర్చిపోయాను. సో ఇప్పుడైతే కొంచెం నెయ్యి తగిలిచ్చేస్తే కొంచెం స్మూత్గా ఉంటుంది, హార్డ్గా ఉండదు. సో అందుకని మా పిల్లలైతే ఇచ్చేంత వరకు నన్ను వదలరు. వాళ్ళకి నచ్చినది చేశానే అనుకోండి, ఇంకా నా వెనకల తిరుగుతూనే ఉంటారు, అమ్మా చేసి అమ్మా చేసి అని. ఏదో ఇదిగో
अम्मा मैं डस्टबिन डाल के आ रहा हूँ।
డస్ట్బిన్ అంటే వచ్చింది, నేను ఇచ్చేస్తాలే నాన్న, వద్దులే వద్దులే బేటా.
नहीं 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 मैं डाल के आऊंगा।
మనం తాడుతో ఇస్తాం కదా. సో అండి అంతకుముందు అయితే కిందికి మా చిన్నును మా అక్కగాడు పోయి ఇచ్చేవాళ్ళు, కానీ ఇంకా ఇప్పుడైతే కొంచెం తాడు కట్టుకున్నాను.
हाँ।
అందరినీ చూసి మనం కూడా కొన్ని కొన్ని నేర్చుకోవాలి కదా. సో నేనైతే కొంచెం తాడు కట్టేసి కింద డస్ట్బిన్ అయితే ఇవ్వడం స్టార్ట్ చేసిన. ఉండండి నాన్న నేను వస్తున్నాను, మా వాడు ముందే చెప్తున్నాడు. అంటే ఈ టైంలో విజిల్ వేస్తారనమాట వాళ్ళు, మనం సీటీ అంటాం కదా, విజిల్ వేస్తున్నారు. సో ఫైనల్గా అయితే గీతో అయితే టోస్ట్ చేసేసినానండి. ఇంకా బటర్ తగిలియడమే. మొన్ననే క్యాంటీన్లో తీసుకొచ్చిన, ఇంకా ఓపెన్ కూడా చేయలే. అంతకుముందు తెచ్చినది అయితే అయిపోయింది. అమ్మా వచ్చేసిందిరా. సరే ఫస్ట్ వీళ్ళకి బ్రెడ్ ఇచ్చేసినానంటే అయిపోద్ది. స్పూన్ ఇది పెట్ట, గీదే పెట్టేద్దాంలే ఇంకా.
क्या बताओ?
Peanut butter.
butter, Peanut butter मुझे जाम बटर बहुत पसंद है। मम्मा हाँ जो
अब जाम नहीं है ना, आप लोगों को दोनों को काफ हो रहा है, इसलिए पापा ने मना कर दिया, ओनली बटर लेने के लिए बोल दिया।
क्यों मम्मा?
अब दोनों को खांसी हो रही है ना,
हाँ मुझे पता है, मुझे
हाँ तो इसलिए
हाँ मुझे कल जो खाया तो हो गया।
जुक जुकाम हो गया ना, तो आप तो सुनते नहीं है, नहीं खाना चॉकलेट नहीं खाना, वो नहीं खाना बोले तो सुनता ही नहीं है।
हाँ
हाँ कैसा कम होगा फिर?
मम्मा मुझे खिला रहा।
हाँ बेटा, ఇంకా టైం ఎక్కువైపోయింది అందుకనే ఇంకా మా ఊళ్ళు. ఓకే చలో ప్లేట్ में रख के दे देती हूँ। చలో చలో ఆప్ చలో. ఇదిగోండి ఇంకా పెట్టేసినాను, ఇంక ఇప్పుడు ఇద్దరు తినేస్తారు. ఫైనల్ అయితే అయిపోయింది. తీసుకోనా పచ్చిను తినేసాను. సో చూస్తున్నారా, డస్ట్బిన్ వాళ్ళు వచ్చినారు, ఇంకా కిందికి పంపించాలి ఇప్పుడు. వీళ్ళు వారంలో ఒకసారి వచ్చి అట్లాగా కసు కొట్టి వెళ్ళిపోతారు. మన ఇంటి ముందర ప్లేస్ ఉంటుంది కదా, అలా రోడ్డు మీద అట్లా వచ్చి కసు కొట్టేసి వెళ్ళిపోతారు. ఇదిగోండి డస్ట్బిన్ ఇట్లాగా ఒక హ్యాంగర్ పెట్టేసి కిందికి వదులుతున్నాను ఇప్పుడు. ఇదిగోండి ఇట్లా వదిలేస్తున్నాను కిందికి, ఆవిడొచ్చి తీసుకుంటుంది అనమాట. మనం వదిలేస్తే మళ్ళీ ఆడనే పెడతారు. కనిపిస్తుంది డస్ట్బిన్. ఇది చూడండి, కింద వచ్చి తీసుకెళ్తుంది ఆమె, తెచ్చి మళ్ళీ అక్కడే తగిలిస్తుంది అనమాట. మనం పైకి తీసుకోవాలి. మా పిల్లలైతే ఇద్దరు బ్రేక్ఫాస్ట్ చేసేసి కాసేపు అయితే ఆడుకున్నారండి. సో వాళ్ళు ఆడుకున్న తర్వాతకి ఇంకా టైం అయితే అవుతుంది, కొద్దిసేపు వాళ్ళని చదివించాలన్నమాట. ఈవినింగ్ అయితే బయటకు వెళ్ళి ఆడుకోవడం ఇదే అవుతుంది, అందుకనేసి నేను ఈ టైంలోనే ఇంకా వాళ్ళని చదివి చదవండి అనేసి బుక్స్ తీసుకోండి అంటే ఇప్పుడైతే ఇద్దరు రూమ్లో అయితే కూర్చున్నారు, చూపిస్తాను పదండి. సో చూడండి మా ఇద్దరు పిల్లలు కూర్చున్నారు. చిన్ను అయితే హోంవర్క్ ఇచ్చినారనమాట, కర్సివ్ రాయమన్నారు. ఇదిగోండి ఎంత బాగా రాస్తుంది. చూపి నాన్న నీ కర్సివ్ రైటింగ్ చూపి. Very good. చాలా హోంవర్క్ ఇచ్చినారండి పాపం సెలవు అని. నువ్వేం చేస్తున్నావురా? ఏ రాస్తున్నావా? రాయనా. మా వాడికి ఇంకా ఇప్పుడు బేసిక్స్ అనమాట, వాడే చెప్పుకుంటూ రాస్తాడు, నేను కూర్చోవాలి, లేదంటే ఇంకా పక్కన దారి పట్టేస్తాడు. కాసేపు పిల్లల్ని అయితే చదివిచ్చేస్తాను, కొద్దిసేపు వాళ్ళని చదివించిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ ఇంకా వంట చెయ్యాలన్నమాట. సో దానికోసం సో ఈరోజు లంచ్లోకి అయితే బీన్స్ అండి. అంటే ఇంకా ఫ్రిడ్జ్లో ఉంటాయి కదా, కొంచెం చల్లగా ఉంటాయి, కొద్దిసేపు బయట పెట్టినామంటే ఆ తర్వాత ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇంకా మా పిల్లలు చదువుకుంటూ ఉంటే నేను అంత లోపల ఇవి వాళ్ళని చదివిస్తూ ఇవి కట్ చేస్తాను. ఇంకా సో పిల్లలైతే హోంవర్క్ అయితే చేసుకొని కొంచెం ప్రాక్టీస్ అయితే చేపించాను. ఇంకా వాళ్ళకి చేపిస్తూ నేనైతే ఇంకా బీన్స్ కూడా కట్ చేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే అన్నము బీన్స్ కర్రీ చేసేస్తాను అనమాట. ఇంక ఇప్పటికే వన్ థర్టీ అయింది. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఒక సైడ్ అన్నము, ఒక సైడు ఇందాకనే పాలతో వస్తే ఇంకా పాలు కూడా మరిగించి పక్కన పెట్టేశాను. మామూలుగా అయితే సెలవు ఉందనుకోండి, మా పాత క్వార్టర్ అనుకోండి, మా పిల్లలు ఒక్క క్షణం ఇంట్లో ఉండేవాళ్ళు కాదు, బయట వెళ్ళి ఆడుకోవడము అలా చేసేవాళ్ళు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆడుకోవడానికి ఇక్కడ ఎవ్వరు లేరు కాబట్టి ఎంతున్నా ఇంట్లోనే ఉంటారు. సో అందుకని పిల్లలకి కొంచెం నేను కూడా టైం తీసి చదివించగలుగుతున్నాను, లేదంటే మా వారే చదివిస్తారు ఎప్పుడు చూసినా కానీ. సో టైం తీస్తారనమాట ఆయన. నేను నాకు ఎట్లా అంటే వీళ్ళు ఆడుకుంటారు కదా సర్లే అనేసి అనుకునేదాన్ని. ఇప్పుడు వాళ్ళకు కూడా టైం పాస్ అవ్వాలి, నాకు కూడా కొంచెం టైం కూడా ఫ్రీ ఉంది కదా, అప్పటిలాగా అయితే లేదు టైము. సో అందుకనేసి నేనైతే ఇంకా పిల్లలకు కొంచెం టైం అయితే తీసుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఇంకా వంట అయితే చేసేస్తానండి. ఇప్పుడు అన్నము బీన్స్ కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా అంతలోపల మా వారు కూడా వచ్చారనమాట. వస్తూ వస్తూ వాటర్ మిలన్ అయితే తీసుకొచ్చిండు. ఇంకెండలు కదా బాగా. సో ఈ రోజుకైతే ఇంకా వాటర్ మిలన్ తెచ్చి చల్లగా ఇంత టైం లేనప్పుడు ఇట్లా ఇప్పుడు ఇప్పుడే పెట్టేసినాం అనమాట. ఇంకా ఇంట్లో కూడా కొంచెం బేసన్ అయిపోతే అది కూడా తెప్పించేసినాను. ఇంకా మా పిల్లలు అయితే రెడీగా ఉన్నారు అన్నం తినడానికి. ఇంకా నేను ఇట్లా చేస్తుంటే మా చిట్టల్లి చూడండి ఏం చేస్తుందో. ఏం చేస్తున్నావు చిన్ను? చెట్లకి నీళ్ళు వేస్తుంది. ఒక ఐదారు మొక్కలు ఉన్నాయి, దానిలోకి వచ్చి అమ్మ నేను నీళ్ళు వేస్తానమ్మా అని చెప్పేసి చెట్లకి నీళ్ళు వేస్తుంది. పొద్దున అయితే బట్టలు వాష్ చేసేసినాను, అన్నీ అయితే లైన్గా ఆరేసేసిన. సో ఇంకా ఇప్పుడైతే పిల్లలకైతే అన్నం తినిపించేస్తాను. ఇంకా లంచ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు లంచ్ తర్వాత మా పిల్లలకి ఫ్రూట్స్ తినే అలవాటు ఉందన్నమాట. ఇదిగోండి, తినే ముందరని కొంచెం తొందరగా చల్లగా కావాలనేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినాను. పర్లే చల్లగా ఉంది. ఇప్పుడైతే వాటర్ మిలన్ తినేస్తాం. తిందామా పిల్లలు? రండి మరి. ఠీకే,
मामा ये वाला खाएंगे आज हम।
ఇది మళ్ళీ తిందాం. ఇప్పటికి ఇది తిందాం.
नहीं नहीं काश
White white white
white white मैं ज़्यादा नहीं खाती।
కట్ చేసేంత వరకు కూడా ఉండరు మా పిల్లలు. ఉండనా ఎంత చిన్న.
कैसा है बताओ।
మా వారు పిల్లలైతే ఇద్దరైతే పడుకున్నారండి. ఇంకా నేనైతే నాకు నిద్ర రావడం లేదు. సో ఇంకా బట్టలు అయితే వాష్ చేసేసాను కదా, అవి అయితే ఇప్పుడు ఇంకా మడతేద్దాము. పిల్లలు పడుకున్నప్పుడే ఏదైనా పని కానీ లేదంటే నా వీడియో ఎడిటింగ్ కానీ ఏదైనా చేసుకోవాలన్నా కానీ ఈ టైంలోనే చేసుకుంటాను. సో తర్వాత పిల్లలు ఆడుకునే టైంకి వాళ్ళతో మనం టైం స్పెండ్ చేయాలి కదా. సో ఇప్పటికైతే ఇంకా బట్టలన్నీ అయితే అన్నీ మడత పెట్టేస్తాను. ఇంకా మా వాళ్ళైతే అండి ఇప్పుడే పడుకొని లేసినారనమాట. ఈవినింగ్ కదా, అందులో ఎండాకాలం ఏదైనా చల్ల చల్లగా తాగాలనిపిస్తుంది. అందుకని ఈరోజు అయితే పెరుగైతే తోడేసినాను లస్సీ చేద్దామని. మా పిల్లలు బయటికి వెళ్ళినప్పుడల్లా లస్సీయే తాగుతారు ఎక్కువ. అదేటో నేను ఇంట్లోనే చేయొచ్చు కదా అనేసి లస్సీ అయితే చేశానమాట. చూడాలని అనుకుంటే షార్ట్ వీడియో ఉంది, చూసేయండి.
One two three go.
Go. ఇదిగోండి లస్సీ అయితే ఇచ్చేసినాను, తాగండి నాన్న. బాగుందా? అక్కు నచ్చిందా నాన్న? ఇదే మేము బయట పోయి తాగితే అండి ఫిఫ్టీ రూపీస్ అనమాట. చూడండి, అదేదో ఇంట్లోనే చేసుకొని ప్రశాంతంగా తాగుతున్నాం.
కదా పంజాబ్ స్టైల్లో వాడైతే దొరకదు. ఏదో ఇదే మేలు ఉంది. వాడు కూడా సింపుల్గా చేసిండు, ఫిఫ్టీ రూపీస్ తీసుకుండు ఒకటి.
మా అక్కుగాడిది అయిపోయిందండి, ఇంకా తాగుతా అంటే మూచాకయ్యా మీసాలు వచ్చినాయి మీసాలు.
आराम से बस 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 ओके, आप दोनों क्लैश कर लो अभी चेस दीदी भी तुम, ठीक है?
తాగండి రెండో ట్రిప్ మళ్ళీ.
ज्यादा मत मारो, फट जाएगा।
ఓ పగలగొడతారా మీ చైర్స్? బట్ కొంచెం ఉంది, ఇంకా నువ్వు కూడా వేసేసుకో, ఫినిష్ అయిపోతుంది. పో బేటా, సింకులో పెట్టరా. మా చిట్టి తల్లి చిన్న చిన్నగా హెల్ప్ చేస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. పెట్టేసేనన్నా. పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారంటే ఏదో ఒక స్నాక్ కావాలా తినడానికి అని అంటారు కదా. ఇంక ఇప్పుడు ఏం పని ఉండదు కాబట్టి అందుకని మా పిల్లల కోసం ఇంటి దగ్గర ఉన్నారు కదా, ఇంకా మా పిల్లలకి కొంచెం స్నాక్స్ లాగా ఇదిగోండి. మేమైతే సన్నకార అంటాం దీన్ని, మా రాయలసీమ అంటే మా కర్నూలు అయితే సన్నకార అంటారు. మరి మీరేమంటారు అనేది కామెంట్ చేయండి. మా చెప్పాను కదా, మా ఆయన పిల్లలు ఇద్దరు పడుకున్నారని చెప్పాను కదా.
मेरे को
సో వాళ్ళు పడుకున్నప్పుడు ఈ పని పెట్టుకున్నాను. ఏదైనా వండుకోవాలన్నప్పుడు ఆ టైంలోనే చేసుకుంటాను. ఇప్పుడు మా ఇంట్లో రియాక్షన్ చూడండి. ఫజ్జు
ओ ओए ये
పట్టుకోండి పట్టుకోండి,
నోటు చేసినావు.
ఎక్కువ ఏం లేదు, టూ కప్సే వేసిండేది. సో మొన్న మాకు తెలిసిన వాళ్ళు తీసుకొచ్చినారండి. మా ఆయన తిని అబ్బా వాళ్ళని ఎంత తారీఫ్ చేసినాడో అసలు, ఎందు ఎంత బాగున్నాయి ఎంత బాగున్నాయి అంటే నేను కూడా చేస్తానులే అని ఫైనల్గా అయితే ఈరోజు చేసేసిన. చిన్ను బాగా క్రిస్పీగా ఉన్నాయి కదా ఫజ్జు
ఒక ప్లేట్లో తీసుకోరా, ఇల్లు అంతా ఆడుకుంటున్నారు.
కదా అదా చూడండి ఎంత క్రిస్పీగా సౌండ్ ఎట్లా వస్తుందో కదా ఫజ్జు.
కింద బాగుంది, మంచిగా టేస్ట్ కూడా బాగుంది.
ఉప్పు కారం మంచిగా సరిపోయింది. మా చిన్ను చూడండి ప్లేట్ కూర్చొని సమ్మగా తింటా ఉంది. ఇప్పుడండి ఈవినింగ్ టైం చూసారా, సెవెన్ అయింది. మీకు బయట చూపిస్తాను చూడండి ఎంత లైటింగ్ ఉందో. ఇంకా మాకు చీకటి వల్లే చూస్తున్నారా, ఏడు అయింది అయినా కానీ ఎంత మంచిగా ఉందో, ఏదో ఐదు ఆరు అయినట్లుగా ఉంది కదా. సో మన సైడ్ ఎట్లా ఉంది, ఎన్ని గంటలకి చీకటి పడుతుంది అనేది కామెంట్ చేయండి.
మరి
ఇదిగోండి చూస్తున్నారా, సెవెన్ అయింది టైము. ఎంత లైటింగ్ ఉంది కదా బయట.
మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారండి, అందుకని వాళ్ళ కోసం అని, నార్త్ ఇండియన్ కదా, ఈ టేస్ట్ వాళ్ళకి తెలియదు అనమాట. అందుకనేసి పార్క్లో మాకు కలుస్తారు. రెండు ప్యాకెట్లు, ఇది ఒక ఫ్యామిలీకి, ఇది ఒక ఫ్యామిలీకి. సో ఇప్పుడైతే బ్యాగ్లో తీసుకు. సో ఇది వచ్చేసి మనకు తెలిసినటువంటి ఒక ఫ్యామిలీ ఉన్నారు, వాళ్ళు శ్రీకాకుళం అనమాట. మన సబ్స్క్రైబర్లో ఎవరైనా శ్రీకాకుళం వాళ్ళు ఉంటే మేము శ్రీకాకుళం అనేసి కామెంట్ చేయండి. ఇదైతే ఈ బాక్స్ వచ్చేసి మధ్యప్రదేశ్ వాళ్ళది. సో వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు అది కూడా ఉంటే కూడా కామెంట్ చేయండి. ఒకవేళ అక్కడ కూడా జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు కదా, సో వాళ్ళు ఉంటే కూడా చెప్పండి. సో ఈ చిన్నదైతే ఇట్లాగా స్నాక్స్ బాక్స్ అయితే వాళ్ళ కోసం తీసుకెళ్తున్నాను. మా పిల్లలు రెడీగా ఉన్నారు. ఇంకా పార్క్ మా చిట్టలు చూడండి పార్క్లో తినడానికని ఇదిగో ఇట్లా తీసుకెళ్ళింది. పోదామా ఇంకా? చలో పద. ఓకే అండి, మేమైతే ఇంకా పార్క్ అయితే వెళ్ళిపోతున్నాం. బాయ్ కాదు.
బాయ్.
పిల్లల కోసం వాటరు, స్నాక్స్ అండ్ నా ఫోను. పద పోదామా?
మమ్మీ ఇది పోతుంది.
ఎక్కడ? పద.
మమ్మీ
ఓకే అండి, మా పిల్లల్ని వెళ్ళి కొంచెం పార్క్లో ఆడిపించుకొని మళ్ళీ వచ్చేస్తాం. ఇప్పుడే అండి పిల్లలు అంటే పార్క్లో ఆడించుకొని మాకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి కలిసి వచ్చాము. వచ్చేసరికి తొమ్మిదిన్నర అయింది. ఇప్పుడేదో చపాతి పిండి అయితే కలిపి పెట్టినాను. సో ఇంకా కొంచెము సర్దలేదనమాట. సాయంత్రం పిల్లలు ఇంకా పార్క్ పోవాలా పార్క్ పోవాలంటే ఇంకా అలానే వెళ్ళిపోయాను. ఇప్పుడైతే ఇంకా చపాతి చేయాలి. ఇంకా అలాగే ఇప్పుడు ఇంకా తోడు కోసం అనేసి పెరుగు పాలు కూడా కాంచి పెట్టేసినాను. సో ఇదంతా క్లీనింగ్ చేసి ఇంకా నైట్ పడుకోవాలి. సో ఇప్పటికైతే చపాతి చపాతి తిన్న తర్వాతకి మళ్ళీ కలుద్దాం. రోటీ అయితే చేసేసినానండి. మధ్యాహ్నం కర్రీ బీన్స్ కర్రీ ఉంది. ఇంకా ఇంట్లో ఎల్లిపాయ కారం అనమాట. సో ఇప్పుడు వేసేసుకొని తినేస్తున్నాము.
मुझे तो अच्छा नहीं लग रहा।
మా చిన్ను ఫేవరెట్ బీన్స్ కర్రీ అదే బేటా ఆజా. ఇందాకే అండి డిన్నర్ చేస్తున్నప్పుడు మనకు తెలిసిన ఒక తెలుగు అన్న వాళ్ళు కాల్ చేశారనమాట. వాళ్ళ ఫ్యామిలీది అంటే వాళ్ళ మిస్సెస్ది బర్త్డే ఉంది రండి అనేసి. నాకు తెలిసి వాళ్ళు ఇప్పుడిప్పుడే ప్లాన్ చేసుకున్నట్టున్నారు, అందుకే మమ్మల్ని పిలిచినారు. సో మేమైతే డిన్నర్ చేసేసి ఇప్పుడైతే వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అంటే మమ్మల్నే పిలిచినారు, ఇంకెవరు ఉన్నారో ఏమో తెలియదు, అక్కడికి వెళ్తే కానీ తెలియదు. సో మా పిల్లలు అయితే ఇంకా రెడీ అయినారు, వెళ్ళిపోతున్నాం. ఇంకా హ్యాపీ బర్త్డే కేక్ కటింగ్ అయితే అయిపోయింది. మన తెలుగు వాళ్ళకి ఇచ్చినాము అక్వేరియం అని చెప్పాం కదా, ఇది కూడా చూడండి అక్వేరియం. దీన్ని చూస్తే మేము మా ఇంట్లో పెట్టుకునేదే గుర్తొస్తుంది. మా పిల్లలు ఇక్కడికి వస్తే బాగా ఆడుకుంటారు. ఆజో ఆజో రండి చూపిస్తాను రండి. ఇదిగో ఫిష్లు, ఇదో ఇవన్నీ ఫిష్లన్నీ మేము పెంచి ఇవే ఫిష్లు పెంచినాము. ఈ జాతికి చెందినది. ఎంత బాగుందో, బాగా పెట్టుకున్నారు కలిసిన.
मम्मी ये देखो ये वाला,
ये वाला है ना, ये ब्लैक वाला, ये वाइट वाला, ये भी वाइट वाला, ये पिंक वाला, ग्रीन वाला भी है ना, या ड्रैगन आ रहा है।
ये ग्रीन वाला।
Niyansi, come here.
दफा హ్యాపీ హ్యాపీ ఎవరిది రోజు బర్త్డే పార్టీ నుంచి ఇప్పుడే వచ్చామండి. ఇప్పుడైతే పన్నెండు అయిపోయింది. మాకైతే కళ్ళు నొస్తున్నాయి ఇక. మా వాళ్ళైతే అందరు పడుకున్నారు కదా, ఇంక ఈరోజు నేను పడుకోలేకపోయినాను, అందుకే ఇట్లుంది. సో ఇంకా ఇప్పుడు కూలర్లోకి అయితే మా ఆయన వాటర్ పడుతున్నాడు, నీళ్ళు పట్టేసి ఇంకైతే అందరం ఇప్పుడు పడుకోవడమే. బాగా అలసిపోయాను నేనైతే.
అమ్మ నేను పనుకు.
మా అక్కగారు చూడండి ఎంత బాగా హెల్ప్ చేస్తాడు. కూలర్లో నీళ్ళు పడతామంటే అయిపోయి వాడే ఫస్ట్ వచ్చి నిలబడతాడు. సో ఇది అండి వ్లాగ్. మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. ఫుల్ టైర్డ్ అయ్యి నాకైతే నిద్ర ఫుల్ వస్తుంది. మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and bye bye.